సెక్స్ భయానికి, మృత్యు భయానికి అతీతమైన వ్యక్తి పూర్తి స్వేచ్ఛను పొందినట్లే అని మీరు ఎప్పుడు గుర్తుంచుకోవాలి. ఎందుకంటే ఆ రెండు భయాలే మానవాళికి బానిసత్వాన్ని సృష్టిస్తున్నాయి. యాంత్రికంగా పనిచేసే మనసులోనే భయాలుంటాయి. వాటి నుంచి ఎలా బయటపడాలో మీరు తెలుసుకోవాలి. నిజానికి భయం మీ ఉనికి నుంచి కూడా పుట్టట్లేదు. బాగా పరిశీలిస్తే మీ చిన్నప్పుడే మీ పెద్దలు మీకు భయాన్ని నూరిపోశారని తెలుస్తుంది. అది వారి తప్పు కాదు, అది ఆనాటికి సరిపోయింది. కానీ అది ఇప్పుడు పనికిరాదు. ఎందుకంటే మీరు ఎదిగారు. గతాన్ని పట్టుకుని వేళ్లాడుతున్న ఆనాటి మాటలు నేటికి ఏమాత్రం సరిపోవు. అయినా అవి మిమ్మల్ని వెంటాడుతూనే ఉంటాయి. కాబట్టి పూర్తి ఎరుకతో మీరే వాటిని వదిలించుకోవాలి. అంతేకాని వాటి నుంచి తప్పించుకోగల శక్తి మీ మనసుకు ఏమాత్రం ఉండదు. ఎందుకంటే ఇతరులు ఇచ్చిన ఆదేశాలను స్వీకరించి వాటిని గుడ్డిగా అనుసరించడం మనసుకు తెలుసు, కానీ వాటిని స్వతహాగా వదిలించుకోగల శక్తి మీ మనసుకు లేదు, ఉండదు. అందుకే అర్థం లేని ఆదేశాలను మీరు అనవసరంగా మీ జీవితాంతం ఆచరించాల్సి వస్తోంది. వాటి నుంచి తప్పించుకునే మార్గం నేను మీకు చెప్తాను. ఎవరైనా తాము చేసే పని అర్థం లేనిదని తెలుసుకునేంత వరకు తమపై రుద్దిన నియమ నిబంధనలను మరింత నైపుణ్యంతో, మరింత మెరుగైనదిగా, మరింత సమర్థవంతంగా జీవితాంతం చేస్తూనే ఉంటారు. ఒకవేళ ఏదైనా కొత్త విషయం మీకు ఎదురైతే నియమ నిబంధనలకు అలవాటు పడిన అతి ఛాందసమైన మీ మనసు, ఆగు, అది ఎలా చేయాలో నీకు తెలియదు, తెలియని పని చేయడం చాలా ప్రమాదకరం, ఏమవుతుందో ఎవరికి తెలుసు అని హెచ్చరిస్తుంది. అంతవరకు మీరు ఏ పనైనా చాలా సమర్థవంతంగా చేశారు కాబట్టి మీరు ఎప్పుడూ అలాగే ప్రతి పనిని చాలా సమర్థవంతంగా చేయాలని మీ మనసు కోరుకుంటుంది. ఎందుకంటే తప్పు జరిగే అవకాశం అప్పుడు చాలా తక్కువగా ఉంటుంది. నిజానికి మనసు తప్పుల నుంచి తప్పించుకోవాలనుకుంటుంది, కానీ జీవితం తప్పులు చేస్తూ వాటి నుంచి ఏదో నేర్చుకోవాలనుకుంటుంది. అలా మనం చాలా తెలుసుకుంటాం. మనం తప్పులు చేయడం ఆపేస్తే నేర్చుకోవడం కూడా ఆగిపోతుంది. నేర్చుకోవడం ఆపేసిన వ్యక్తులు మందమతులుగా, మానసిక రోగులుగా తయారవుతారు. అంటే నా ఉద్దేశ్యం అదే పనిగా మీరు తప్పులు చెయ్యమని కాదు. ఏదైనా కొత్తగా తెలుసుకునేందుకు భయపడేవారు ఎక్కడున్నారో అక్కడే తిరుగుతూ ఉంటారు. వారిలో కొంతమంది అలసిపోతారు, మరికొంతమంది విసిగిపోతారు. అలాగే కొంతమంది ఎక్కడున్నారో అక్కడే అలా తిరిగేందుకు అలవాటు పడతారు. ఇది అందరికీ తెలిసిన విషయమే. మీరు భయపడడం అనేది మీరు అనుసరిస్తున్న నియమ నిబంధనలకు వ్యతిరేకంగా ఏదో జరుగుతోందని తెలిపే సూచన. అంటే మీరు మళ్ళీ మొదటి నుంచి తెలుసుకోవాల్సిన పరిస్థితి మీకు దాపురించిందన్నమాట.
అంటే మీరు ఎక్కడైతే నేర్చుకోవడం ఆపేశారో అక్కడి నుంచి మళ్ళీ నేర్చుకోవడం ప్రారంభించాలన్నమాట. అందుకు ముందు మీరు మీ మానసిక రోగాన్ని వదిలించుకోవాలి. మీరు చాలా గాఢమైన ధ్యానంలోకి వెళ్ళినప్పుడు ప్రేమ లేదా భయం ఒక ద్వారంగా మారుతుంది. ఒకవేళ మీరు మృత్యు భయాన్ని అణుచుకుంటున్నట్లయితే భయం మీకు ద్వారం అవుతుంది. అలాగే మీరు మీలో ఉన్న సెక్స్ కోరికలను అణుచుకుంటున్నట్లయితే అప్పుడు ప్రేమ మీకు ఒక ద్వారం అవుతుంది. ఎందుకంటే ధ్యానంలోకి వెళ్ళగానే అంతవరకు అణుచుకున్నవన్నీ బయటకు రావడం ప్రారంభిస్తాయి. ఉదాహరణకి తూర్పు దేశాల నాగరికతలలో నేటికీ కొనసాగుతున్న సెక్స్ అణచివేత ధోరణి వల్ల ఎవరైనా గాఢమైన ధ్యానంలోకి వెళ్ళగానే వారి మనసుకు ఎదురయ్యే మొట్టమొదటి సమస్య వారిలో నిక్షిప్తమై ఉన్న లైంగిక శక్తి విజృంభణ. అలాగే పాశ్చాత్య నాగరికతలలో నేటికీ కొనసాగుతున్న అణచివేత ధోరణి మరణ భయం గురించి. అందుకే వారికి మరణం అనే పదమే నిషిద్ధం. ఒకవేళ సెక్స్ అణచివేతకు గురి కానట్లయితే గాఢమైన ధ్యానంలోకి వెళ్ళగానే మీ మనసుకు ఎదురయ్యే మొట్టమొదటి సమస్య భయం. ఒక్కసారి మీరు ఆ భయాన్ని అంగీకరించగానే త్వరలో అది ప్రతి కణాన్ని మృత్యుభయంగా మారుస్తుంది. కాబట్టి సెక్స్ భయానికి, మృత్యు భయానికి అతీతమైన వ్యక్తి పూర్తి స్వేచ్ఛను పొందినట్లే అని మీరు ఎప్పుడూ గుర్తుంచుకోవాలి. ఎందుకంటే ఆ రెండు భయాలే మానవాళికి బానిసత్వాన్ని సృష్టిస్తున్నాయి. కాబట్టి ఆ రెండు భయాలు మీకు లేకపోతే మీరు పూర్తిగా స్వేచ్ఛ పొందినట్లే. ఇంకా చెప్పాలంటే మీరు పూర్తిగా స్వేచ్ఛ పొందడం మాత్రమే కాదు, మీరే స్వేచ్ఛ అయినట్లన్నమాట.